ఏదో మూర్తి, ఏం కావాలి మీకు?
మా నాన్నగారు సర్టిఫికేట్ గురించి చనిపోయారు.
ఫ్యామిలీ మెంబర్ ఉందా?
ఫ్యామిలీ మెంబర్ లేదు సార్, అది ఇచ్చున్నాను, ఇంకా రాలేదు.
మీ నాన్న మీకు రావాలా? మీ మదర్ లేరా?
చనిపోయాడు.
Brothers and sisters?
Sister ఒక ఆమె
మరి ఆమెకి ఆమె కూడా వర్తించదా? ఆమె చెల్లదా? ఆమె చిన్నదా?
చనిపోయింది సార్.
మరి ఆమె ఒప్పుకుంటుందా?
ఒప్పుకుంటుంది.
ఎంక్వైరీ చేస్తాం. ఆమె ఒప్పుకుంటే మీ పేరు మీద వస్తుంది మీకు. లేని పక్షంలో మళ్ళీ మీరు ఇది చేసుకోవచ్చు.
నా చెప్పినాను ఇంకోటి.
సార్, ఇది రిజిస్టర్ అయింది, మ్యాప్ వచ్చింది సార్. అయితే ఇందులో ఈ భాగం సార్, ఈ భాగంలో మేమున్నాం. ఇది ఉయ్యాల శ్రీనివాసులు, అతనికి ఏరే సర్వే నెంబర్లో ఇంత భూమి వచ్చింది సార్.
సరే, చూస్తారు.
సర్వే నెంబర్లు మారింది సార్.
ఇది తీసుకోండి.
ఇది sir. Thank you sir.
ఏం పెద్ద ఏం కావాలి?
భూమి నన్ను లెక్కలేదు.
ఏంటి?
ఆ భూమి 35 సంవత్సరాలు.
Cement పట్టా ఇచ్చింది సార్. సిమెంట్ పట్టా ఇచ్చింది. అది ప్రభుత్వం నుంచి సార్, చలానా కట్టుకుంటే తీసుకో.
ఇప్పుడు చలానా కడుతుంటే రావట్లేదంట. అది వచ్చినప్పుడు చేయాలి. అది అక్కడ కాదు. ఏ ఖాతాలో ఉంది ఇది?
5 లక్షలు.
5 లక్షల ఖాతా అది రావట్లేదా? భూమి ఉందా?
భూమి ఉంది సార్.
మనకి డీరిస్ట్లో ఉందా?
రిజిస్టర్లు అంతా ఉంది సార్.
మరి జేసీ గారికి ప్రపోజల్స్ పంపించండి.
జేసీ గారి ప్రపోజల్.
సరే, సర్వే రిపోర్ట్ కూడా తీసుకొని త్వర త్వరగా ఇది కలెక్టరేట్కి రాసి మేము తెప్పిస్తాం. అప్పటిదాకా ఎక్కదు అది.
మీరు ఇచ్చిన పట్టుకోండి అన్న, మీరు పట్టుకుంటే నేను ఇస్తాను.
చూస్తాం, ప్రయత్నం చేస్తాం.
నేను తర్వాత ఇస్తాను. చేస్తున్నా.
చిన్న.
పర్స్.
ఏం
నేను మాజీ సైనికుని సార్. నేను సైన్యంలో ఉన్నప్పుడు పొలం కోసం అప్లై చేసుకున్నాను సార్ కలెక్టరేట్లో. అది ఇప్పుడు నాకు పొలం ఇచ్చారు సార్ 1999. నాకు కాడ పాస్బుక్, పట్టాలు, అడంగాలు అన్నీ ఉన్నాయి సార్. 1B అడంగాలు కంప్యూటర్ లేదు సార్.
80 అడుగులు రావట్లేదా? ఏం పేరు నీ పేరా?
సయ్యద్ జానీ బాషా సార్.
నోట్స్ ఖాతాలో ఉందా? డిఎస్ కూడా పెండింగ్ ఉంది. బాగా డీటెయిల్స్లో ఉంది ఏమన్నా? ఇది చూడాలి, ఎంక్వైరీ చేస్తాం. రేపు కుర్చీలే లోపలికి గుంతలో కూర్చున్నట్టుంది.
తీస్తా ఉండాలి అందరినీ. తర్వాత నేను వచ్చినప్పుడు అంటే ఎట్ట దీని
అయ్యే రెండు రెండు ఒక దాంట్లో ఒకటి సీఎమా. మరి నువ్వు ఈ కూడా తీయక కుర్చీలు మార్చుకుందాం.
ఐదు కాదు సార్ తీసేది మిమ్మల్ని సార్, వీళ్ళ జనాల్ని మేము కుర్చీ ఎందుకు తీసేది?
ఇది ఎట్లాగానే ఉంది,
లేదు సార్,
గుంట గుంటలో కూర్చున్నట్టు. ఇదన్నా కొంచెం ఎందుకు కూర్చో బ్రహ్మాండం.
నాకు తిరుగు దీపకు పక్కన తీసుకో, నువ్వు నేను తీసుకున్నట్టుంటుంది.
అవసరమైతే ఇమ్మీడియట్గా సర్వే కూడా నువ్వు చాలా రావా, నువ్వు ఫోటోలు తీసుకున్నావు, ఫోటో ముఖ్యమా? ఇది అవసరమైతే సర్వే కూడా చూపించు గారు.
తీసుకో, వాళ్ళు ఇస్తున్నప్పుడు అట్టది
రన్నింగ్లో ఉన్నారు కదా.
చూస్తాలే.
LIVE
సరే సరే వదిలే.
LIVE అంతే.
లేదు లేదు, నువ్వు పక్కకు వస్తే నేను వెళ్ళిపోతా.
నేను వెళ్ళిపోతా
అవసరం లేదు,
రెండు ఉంది కదా.
సార్.
ఆన్లైన్లో కూడా ఇస్తాం.
మీరు
పని చేయడానికి వచ్చింది అంతా మార్చుకోవడానికి కాదు.
సాయంకాలం కల్లా రెడీ.
అక్కడ అట్లా అవసరం లేదు. ఏం కావాలమ్మా?
ఈ మధ్య కొంతమందికి డీకటీ పట్టాలు.
సిజేఎఫ్ఎస్ డికేటి 2019లో ఇచ్చిన వాళ్ళకి అవి ఉంటే చెప్పాలి. అప్పుడు రాకపోతే మనకు కొత్తగా ప్రభుత్వం ఇచ్చేటప్పుడు ఇస్తారు. మీరు ఇట్లా అర్జీలు ఏం ఎక్కువ ఏం తేవద్దు.
ఆದ್ರೆ మేడం మొన్న ఇక్కడ
వినండి, ఏమి వద్దు. చేసేది నేను, చేయగలిగేది నేను. 2019లో చెప్పలే వీళ్ళకే.
చెప్పాను.
2019లో పీజీఎఫ్ఎస్ 2 నుంచి డీకేటీగా మార్చారు. అప్పుడు పట్టాలు అయిపోతే మళ్ళీ ఇప్పుడు ఏమైనా గవర్నమెంట్ ప్రకటిస్తే చేయగలరు. కానీ ఇది కాదు, చాలా ఉన్నాయి.
నాకు కొంచెం పని చిక్కితే నీకు ఇవ్వలేదని రాస్తాను అంతే, సింపుల్గా రాస్తాను.
ఇటు కూడా తిప్పానా ఒకసారి, ఇటు కూడా తిప్పు.
నాకు పని అయింది. నాకు విఆర్ఓకి ఇట్లా ఒక 50 100 అర్జీలు వస్తే రాత్రి బాగుంది మేము చేయాలి, ఇది మీకు పని కాదు.
ఓనా వీడియో తీసిన
నేను పని అయ్యే మార్గమే చెప్తాను కానీ చిక్కుకోను, ఏదేదో ఆలోచించను.
అదే నేను చెప్తాను, ప్రోగ్రామ్ టైంలోనే ఎన్ని సెట్ అవుతుంది
మీకు సీజీఎఫ్
సార్, నాది కూడా ఇదే సార్.
మొత్తం.
అది అందరికీ చెప్పేది అదే. సిజిఎఫ్ఎస్ టు ఏమా
ఏం లేదు.
ఏం చెప్తారు?
బాబు, సిజిఎఫ్ఎస్ టు బీకేట్ అనే ఇవన్నీ
అవును అంతే
అవును సార్.
మారలేదు.
మాట్లాడు.
మారని ప్రభుత్వం మాకు చెప్పినప్పుడు మళ్ళా అసైన్మెంట్ కమిటీ పెట్టినప్పుడు మేము చెప్తాం.
నువ్వు కూడా
కానీ సేవకండి
ఉందా?
మామూలుగా సమస్యలు ఉంటే
ఇంకెంత ఇంకేముందా సార్? అర్జీలు కూడా తీసుకోరా?
అలా వచ్చినప్పుడు విఆర్ఓ వాళ్ళు దండోరు వేసి
అర్జీలు కూడా
అసైన్మెంట్కి సపరేట్ గ్రామ సభ పెడతాం.
అందరికీ తెలుపుతారు. అప్పుడు ఇప్పుడు మీ భూమి మీకే ఉందా?
సార్, మీకు పొదుపు అంతేనంట, నీకు మందరం అంతేనంట.
అదే దానికి గ్రామ సభలు గవర్నమెంట్ భూ పంపిణీ స్టార్ట్ చేసినప్పుడు దానికి సపరేట్గా కండక్ట్ చేస్తారు.
అట్లా ఏమన్నా అవకాశం ఉంటే కనుక్కొని మేము చెప్తాం.
వాటిల్లో భూమి మీద ఎవరు ఉండదు.
రమ్మంటే భూమి మీద ఎవరున్నారు?
నేను చెప్పేది ఏమన్నా అవకాశం ఉంటే మనం చెప్తాము, అప్పుడు చెప్పు వీళ్ళకి.
సరేలే తీసుకో, తర్వాత చెప్తాను. ఇది కూడా అంతే సార్, ఇది కూడా అంతే.
ఏం కొలత ఏం కావాలి?
కింద మాకు 2 ఎకరాలు ఇచ్చేసి ఆక్రమించేసి ఆక్రమణదారులు దానికి అతనికి 2 ఎకరాలు ఉండాల్సింటే 6 ఎకరాలు ఉంది సార్. నేను అతనికి అది
2 ఎకరాలు ఉంటే 6 ఎకరాలు ఎట్ట వస్తుంది?
రామపురం సుబ్బయ్య 2 ఎకరాలు ఉంది. ఇతనికి ఇప్పుడు 6 ఎకరాలు వచ్చేసింది. పైగా నేను అక్కడనే ఆ 2 ఎకరాలు నష్టపోను.
పాదాలు తొందరగా.
నాకు తెలిసి నా 2 ఎకరాలు
ఏముంది అయిపోయింది ఒక మాటలో తింటే.
కాదు, ఇప్పుడు నీకు సిజిఎఫ్ఎస్ నుంచి డీకేటీగా మార్చి ఇచ్చున్నారా? ఇవ్వకపోతేనే సమస్య అదే కదా. ఇప్పుడు అలా ఇచ్చింది సమస్య కదా మీకు కూడా.
అది నాకు ఇంకా నేను వాళ్ళతో
చెప్పేది అర్థం చేసుకోండి. 2019లో సిజిఎఫ్ఎస్ నుంచి డీకేటీగా ఇచ్చారా? నీకు ఇచ్చారా?
ఇవ్వలేదు.
ఎకరా ఇచ్చింది లేదా అది చెప్పు.
1 ఎకరా ఇచ్చింది.
ఒక ఎకరా ఇచ్చారు.
ఎకరా ఇచ్చింది,
1 ఎకరా ఇచ్చింది.
ఒక ఎకరాకి కావాలంటే అద్దులు చూపిస్తాం అంతవరకు. కానీ మిగతాది నాకు రాలేదు అంటే ఇంకా మళ్ళీ అసైన్మెంట్ కమిటీలో పెట్టినప్పుడే వస్తుంది.
అందుకే సార్ ఇప్పుడు వాళ్ళకి మా వేరే అతను లాగేస్తున్నాడు కదా, మా భూమి
వేరే అతను లాగేసుకోలే, అసైన్మెంట్ కమిటీలో ఆయనకి ఇచ్చారు,
ఇవ్వలే ఇవ్వలేదు సార్. వాళ్ళకి ఇవ్వలే
ఇవ్వలేదా?
2 ఎకరాలు ఇచ్చింది సార్.
2 ఎకరాలు ఇచ్చాం, 4 ఎకరాలు అక్కడ
మిగతాది ఎట్లా వచ్చింది?
ఎంక్రోచ్మెంట్లో
ఎంక్రోచ్మెంట్ ఉంది కదా మనకి ఇప్పుడు. అతను ఆన్లైన్లో 6 ఎకరాలు ఉందంట.
ఎకరా ఎకరా ఆన్లైన్లో ఎకరా అతను.
నేను ఎక్కలేదు ఎక్కలేదు.
లేదు, ఎంక్రోచ్మెంట్ ఉంటే అది మేము తెచ్చి తొలగిస్తాము.
తెలిసి నా 2 ఎకరాలు
కానీ ఇది మీకు రాకపోవచ్చు, మేము సర్వే చేపిస్తాము.
సరే
ఉంది మీ గవర్నమెంట్ ఆల్రెడీ ఒక ఎకరా ఇచ్చింది.
పంపిణీ జరిగే టైంలోనే అవుద్ది.
నేను పని మొదటగా మాకు అదే అంటే మేమేం చేయలేము, అర్థమైందా? నీకు ఒక ఎకరా ఉంది, దాన్ని కొలిపించిస్తాము. పక్కన 2 ఎకరాలు ఆక్రమించినారంటే వాళ్ళు తొలగిస్తాం, అది వేరే సంగతి.
4 ఎకరాలు వచ్చేసింది.
కానీ ఇప్పుడు నీకు ఎక్కువ రావాలి అంటే అది మళ్ళీ అసైన్మెంట్ కమిటీలు పెట్టుకోవాల్సి ఉంది.
పోరాటం ఈ సంవత్సరం పోరాటం పని జరగడం లేదు.
ఇప్పుడు లేదు, ఇప్పుడు ఉంటే ఇష్టం అట్లా. వద్దు, ఇప్పుడు ఏమవుతుంది, బట్ ఇస్తే వందలు వందలు వస్తాయి, అవి ఉంచవు.
పొలమే ఉంది సార్, అనుభవం ఉంది పొలము.
అయినప్పుడు అవద్దు.
అనుభవం ఉంటే అసైన్మెంట్ కమిటీ పెట్టినప్పుడు ఇస్తారు.
అందరు తీసుకో.
పాస్బుక్లకి ఇక్కడ ఎందుకు మీకు డాక్యుమెంట్ ఉంటే వస్తాయి. అసైన్మెంట్ ఇచ్చినారా? ఏంటి ఇది ఐడియా ఉందా? పాస్బుక్ తెచ్చినాడు, ఏంది ఐడియా చూసుకొని అసైన్మెంట్ రిజిస్టర్ చేసుకొని తీసుకుంటారు. చూస్తే వెళ్ళండి.
చెప్పు.
రైతు వారి పట్టానా
అంటే రైతు వరకు
మరి ఇవన్నీ ఎందుకు పెట్టారు?
ఆన్లైన్లో మీ అబ్బాయి చదువుతున్నారా?
ఈ అయిపోయింది సార్.
అదే అవన్నీ పెట్టారంట.
కానీ మాత్రం
అది కదా, అవన్నీ నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది.
ఇది ఒకటే ఎంట్రీ కాదు,
ఇంకోటి దీనికి ఏదైనా డాక్యుమెంట్ ఉందా?
టోటల్ సైడ్ లేదు. పాత పట్టదారు పుస్తకంలో ఉండింది సార్, కొత్త దాంట్లో సేమ్
మీకు ఎట్లా వచ్చింది అంటే డాక్యుమెంట్
సేల్
68
68 68 ప్రాపర్టీ
1960
ఉందిలే, మళ్ళీ పెడతారులే, నేను చెప్తాను దానికి.
ఇప్పుడు దాకా నోట్ల ఖాతాలో ఉంటే ఏం చేస్తున్నాను?
ముందు పాస్బుక్లో వచ్చింది సార్. ఓల్డ్ పాస్బుక్లో అన్ని ఎంట్రీస్ ఉన్నాయి.
నేను గ్రామ సభ పెట్టేటప్పుడు చెప్తానులే, గ్రామ సభ పెట్టేటప్పుడు చెప్తాను, అప్పుడు
కొత్త పాస్బుక్లో ఒక ఎంట్రీ అవ్వాలి. ముందు పాస్బుక్ కూడా కాపీ అవ్వాలి.
అట్లా ఎందుకు
ఇద్దరులే. అదే నేను ఇందాక చెప్పింది అదే, ఇంకా
ఇది
68 అంటే చాలా ఇది,
సార్ చెప్తే బాగుంటుందని.
ఓల్డ్
మేము చాలా పకడ్బందీగా చూసుకుంటే మేము చేయలేము. 68 మీరు ఇప్పుడు తీసుకొచ్చి, నేను పుట్టిన 5 సంవత్సరాలు ఇప్పుడు తీసుకొచ్చి మీరు
ముందు పాస్బుక్లో మొత్తం ఉంది.
దీంట్లో వచ్చేసింది సార్, దీంట్లో ఉంది.
పాత పాస్బుక్ ఇది 3 ఎంట్రీలు వచ్చినాయి. కొత్త పాస్బుక్ తీసుకున్నప్పుడు
ఈ రెండే వచ్చి
ఎక్కడ మీరు ఉండేది?
2, ఒకటి
ఏ ఊరు మీది? ఏ ఊరేనా?
మాది అల్లూరు,
అల్లూరు. అల్లూరు ఏ ఊరు?
అల్లూరు ఊరుపేట.
నాకు కనపడలేదు,
మేడా పాండురంగారు, అశోక్ రెడ్డి, మేడ సరోజ.
ఐడియా ఉంది ఏమన్నా?
అది కూడా నోషనల్ ఖాతా నెంబర్లు ఉండేసరికి.
ఆప్షన్ నెంబర్ ఉంది, డాక్యుమెంట్ ఉంది, చూసి నాకు రిపోర్టు అవసరమైతే సర్వే చేయించాలి.
ఉంది సార్. ఎంజాయ్మెంట్ అంతా చేస్తారు. సర్వే కూడా చేశారు సార్.
ఇచ్చాను.
ఓకే.
చూసాను. బిల్లులు మనకి హౌసింగ్ ఏ పంపించారు, ఏ
ఇప్పుడు
ఎందుకు ఇస్తున్నారు కదా, ఎందుకు
లేదు సార్, మేము మట్టాల వరకు లేదు, మళ్ళీ బిల్లులు రాక ఆగిపోయింది సార్. ఒక్క బిల్లే వచ్చింది.
ఎక్కడ
లేక మాట ఇక్కడ సార్ అనుకుంటుంది సార్ కూడా తీసుకుంది
ఏమి సెక్రటరీ గారు
సార్. మొన్న చూసింది సార్ మీరు.
మీకు ఐడియా ఉంది? ఇది బిల్లులు రాలేదు అంటున్నారు, ఏంది ఇది?
ఇది హౌసింగ్ ఓన్లీ రెవెన్యూ ఇష్యూ.
పర్లేదు చెప్పండి, తహసీల్దార్ కూడా అన్నీ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
యాక్చువల్గా పోయిన TDP గవర్నమెంట్లో స్టార్ట్ చేసాం. ఆ పోయిన గవర్నమెంట్లో అయితే బిల్స్ పెట్టినా కూడా అది అవ్వలేదు. ఇప్పుడు కూడా మనం తీసుకున్నాం సార్ ఈ డీటెయిల్స్. ఈ గవర్నమెంట్లో పోయిన 5 ఇయర్స్ టర్మ్లో ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళకి పే చేస్తామని చెప్పి.
అయిపోయాడు. రెండు ఒకటి అర్జీ ఇచ్చిపోతా సార్, అయినప్పుడు అవద్దా?
ఇదే హౌసింగ్ ఏకి పంపిస్తాను, హౌసింగ్ ఏకి
సరే.
సరే.
ఇచ్చి నాతో ఏం కావాలి నాన్న?
సార్ ఏమీ లేదు సార్ నాకు.
ఇంటి వసతి, ప్రభుత్వ భూమి సౌకర్యము, ప్రభుత్వ ఎవడమ్మా రాయించింది? నువ్వు ఏదో ఒక అప్లికేషన్లో ఒకటే రాయాలి, ఇది రాయకూడదు. ఇంటి వసతి అంటే హౌస్ లేకపోతే మేము ఏమన్నా చూడగలము. ఇంటి స్థలం ఎంక్వైరీ చేపిస్తాను.
అక్కడ ఆఫీస్లో ఇవ్వండి పోయి. సీనియర్ సార్ అంటే
సార్ కష్టంగా లేదు సార్ మాకు.
పొలాలకి ఇప్పుడు వద్దు, పొలాలకి ఇంటి అంటే ఏమన్నా పొలాలకి అట్లా వద్దమ్మా.
అవును సార్.
ఇప్పుడు మేము
సంతకం కాదు, నేను చూడాలా సర్వే
వాళ్ళ
అసైన్మెంట్ కమిటీ
నెంబర్
పొలాలు కావాలా?
ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు మేము చెప్తాము, ఇందాక చెప్పాం కదా అందరికీ, అప్పుడు ఇవ్వండి అర్జీలు, ఇప్పుడు వద్దు.
ఎంత తెలుసా నీకు? అది రావాలా? నేను వస్తానులే. Phone number.
ఇది ఇంటి వసతి అంటే ఇది హౌసింగ్ ప్రొవిజన్ ఉందేమో, ఎలిజిబిలిటీ ఉంటే నాకు ఖాళీలు ఉంటే చెప్పు, చెప్పి
సరే.
అవునవును, సరే. ఆల్రెడీ నవీన్ చేశారు కాబట్టి స్కెచ్లు ఇచ్చేస్తాను. కావాలంటే నేను కూడా సంతకం పెడతాను.
అది కూడా ఎమోషనల్ ఉంది సార్. జేసీ గారిని దానికి అర్థం సార్ ఆఫీస్ ఎలానే కట్టుకోరమ్మా అంటే ఆమె తిరిగి తిరిగి ఆమె
నాది
తిరిగి తిరిగి నాకు పని అయిపోతుంది సార్.
ఈ మరి సర్వే రిపోర్ట్ కావాల్సి వస్తుంది.
సార్ పంపిస్తాను.
నువ్వు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే తప్పితే నీకు లేట్ అయిపోద్ది.
ఎంజాయ్మెంట్ కూడా తీసుకున్నాం.
వర్క్ చాలా చేయాలి అట్లా చూడండి.
సరే.
పని
నేను అర్జీ రాశాను.
ఒకసారి కలుగుతుంది వచ్చి ఎండి ఆఫీస్ కాడికి
జామాల మొక్కలు పోలీస్ స్టేషన్
ఈ అర్జీ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? లేదు, ఇస్తున్నారు కాదు కదా.
కాదు సార్,
ఇది ఎవరు ఇచ్చారు?
సార్
ఎందుకమ్మా
న్యాయం చేయండి సార్ మాకు. ఇప్పుడు 3 నెలలు సార్ పెట్టుకుని కేసు మీ మీదే చెప్తున్నాం సార్.
మీరు పోలీసు వాళ్ళ దగ్గర కూడా పోయారు కదా,
పోయాం,
పోయినారు సార్.
మేమేం చేస్తాం?
మీరు అది కూడా కొలిసింది సార్ భూమి కూడా, కానీ క్లియరెన్స్ ఏదో కెచ్చి ఏందో ఇయ్యాలి.
ఏది ఇష్యూ ఏముంది?
వీళ్ళు పొలం ఏరో వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారని ఫస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి రామాపురం
ఏది పట్టాలండా
అవును సార్, పట్టాలో కూడా ఉంది సార్.
అసైన్మెంట్ ల్యాండ్ సార్.
అసైన్మెంట్ అమ్మా,
లేదు సార్, పట్టాలో కూడా ఉంది సార్ మాది. పెరిగేసారు ఆ రోజు కావాల్సింది పోయి ఎస్ఐ వాళ్ళు కూడా చూసారు.
పట్టా కాదు, అసైన్మెంట్ పట్టా. అసైన్మెంట్ పట్టా వేరు, సెటిల్మెంట్ పట్టా వేరు.
ప్రభుత్వ భూమిగా ఇచ్చింది.
అది సెటిల్మెంట్ పట్టా అంటే వేరే పొలాలు ఇస్తే 4 ఎకరాల 21 సెంట్లు ఇచ్చారు సార్. అందులో విజయలక్ష్మి అనే కానీ ఆమె ఒక 60 సెంట్లు 70 సెంట్లు ఎంక్రోచ్ చేసింది వీళ్ళ ల్యాండ్లో. ఆమె వీళ్ళు వచ్చేసి ఎస్ఐ గారికి కేసు పెట్టారు. జామాల మొక్కలు వేస్తే వీళ్ళు వేస్తే ఆమె ఈ భూమి నా దాకా ఉందని కేసు పెట్టారు వీళ్ళు ఆమె మీద. ఆ తర్వాత పీజేఆర్ఎస్ కలెక్టర్ దగ్గర పోయారు, మా భూమికి హద్దులు చూపించమనేసి. మాకు 4 ఎకరాలు 21 సెంట్లు మా అమ్మ పేరు మీద ఉందని. ఆ తర్వాత ఏఎస్ఐ గారు, సర్వేయర్ గారు, మేము అందరం పోయేసి ఆ పోలీసుల సమక్షంలో వీళ్ళకి 4 ఎకరాల 21 సెంట్లు హద్దులు చూపించారు. వీళ్ళు కూడా ఉన్నారు. ఆ పక్కన ఎంక్రోచ్ చేసిన ఇంకా 40 సెంట్లు, ఒక 60 సెంట్లు, అదే 20-40 ఉంటుంది సార్.
40 లేదు 20 సెంట్లు ఉంది.
అది వచ్చేసి అది కూడా మాకు కావాలని వీళ్ళు అడుగుతున్నారు సార్.
అదేం లేదు సార్, ఇదైనా చేస్తే చాలు సార్, ఇదైనా కూడా
ఏది
వాళ్ళకి ఏం కెచ్ ఏదో ఇయ్యాలి.
ఎవరికి స్కెచ్?
ఈ ఎస్ఐ గారికి ఏదో ఇయ్యాలండి సార్, అది ఏందో మరి నాకు తెలియదు.
ఎంజాయ్మెంట్ స్కెచ్
రెడీ చేసిందా లేదు?
రెడీ చేస్తాం. మనకు లెటర్ కూడా పెట్టున్నాం సార్.
నెల అయిపోయింది సార్ అది వీళ్ళు వచ్చి కూడా.
చూస్తాను. ఈ ఆఫీసులు ఇవ్వండి, అది ధృవీకరణ ఏం కావాలి?
ఖాళీ కావాలి.
కాలనీ.
అది కూడా కొట్టుండాలి, అయిపోయింది.
కాలనీలకి పొజిషన్ సర్టిఫికేట్ స్థలం ఉందే.
ఉంది సార్.
పంపిస్తాను.
బాయ్, మీ ఆఫీస్లో రాసుకో చేస్తుంది.
నేను వస్తాను, నేను వచ్చి ఒకసారి చూసుకొని సర్వే నెంబర్ ఏంది పెట్టేస్తాను.
సరే. సరే.
ఇన్ఫెక్షన్ సార్, మా మిస్సెస్ కూతురికి ఇచ్చింది. అయితే మేము వైజాగ్లో ఉంటాం కాబట్టి మేము రాలేకపోయినాం సార్.
మీరు బుద్ధస్పందం వైజాగ్ అనకాకండి, మీరు ఇక్కడే ఉంటున్నారు.
సార్
పొద్దుస్పందం నాకు కొన్ని మాటలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి.
సరేలే సార్.
పొద్దుస్పందం వైజాగ్ నుంచి వచ్చాయంటే కొంచెం ఒక్క నిమిషం.
హలో చెప్పమ్మా. నమస్తే. చెప్పండి. అది కాదు, నేను చెప్తాను సార్, మీటింగ్ మళ్ళీ చేస్తాను.
ఏంటి ఇది?